ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి అనకాపల్లి ఆదిత్య డిగ్రీ కళాశాలలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ ముగింపు వారోత్సవం. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు అని సత్యదేవ్ హాస్పిటల్ అధినేత డాక్టర్ లక్ష్మీ నరసింహారావు, మాజీ భోగలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్, సంఘ సేవకులు ఆల నాగేశ్వరరావు తెలిపారు.
అనకాపల్లి ఆదిత్య డిగ్రీ కళాశాలలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయాల వారోత్సవాలు పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు నిర్వహించారు. ఈ వారోత్సవాల ముగింపు సందర్భంగా బుధవారం సాయంత్రం జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ సత్యదేవ హాస్పిటల్ అధినేత డాక్టర్ బి లక్ష్మీ నరసింహారావు, మాజీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్, సంఘ సేవకులు ఆల నాగేశ్వరరావు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరికో ఉజ్వల భవిష్యత్తును ఇవ్వడానికి ప్రధాన కారణం ఈ గ్రంథాలయాలని అన్నారు. వివిధ గ్రంథాలయాల్లో ఎందరో పేద విద్యార్థులు వారికి సంబంధించిన పుస్తకాలు కొనుక్కోలేక గ్రంథాలయాలపైనే ఆధారపడి కాంపిటేటివ్, మెడికల్, ఇంజనీరింగ్ తదితర చదువులు పూర్తి చేసుకున్నారని అన్నారు. నేడు గ్రంథాలయాలు సాంకేతిక పరంగా కూడా అభివృద్ధి చెందాయని అన్నారు. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలని, ముఖ్యంగా మీ కళాశాల లైబ్రరీలో కొంత సమయమైనా గడపాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం Aditya regional manager Ramakrishna Reddy, principal Duvvada Swathi, Manoj కుమార్లు వారోత్సవాల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించారు. అందులో విజేతలైన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో vice principal C H V Muralidhar, librarian B Narayanarao, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
శిక్షణకి గ్రంథాలయాల నిర్వచనం. మేము ఈ గ్రంథాలయాలకు సంబంధించి అప్పట్లో ప్రతి ఇంటికి వెళ్ళి, సార్ మీరు ఒక బుక్ ఇవ్వండి సార్, ఆ సంవత్సరం పిల్లలు చదువుకుంటారు, మీరు ఒక పేపర్ ఇవ్వండి అని కొంతమంది కొంతమందిని కలెక్ట్ చేసుకొని మేము పెట్టేవాళ్ళం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మీకు ఏంటంటే డైరెక్ట్గా మీకు ఏం కావాలంటే ఆ సదుపాయాలు ఉన్నాయి, దాన్ని మీరు వినియోగించుకోవాలి. ఆ వినియోగించుకొని అవి చదువుకొని మీరు ప్రయోజకులు అయితే మీరు ప్రయోజకులు కాకుండా మీ తల్లిదండ్రులకి, మీకు విద్య నేర్పిన మాస్టర్లకి అందరికీ కూడా మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ కాదు, చదువుకోవడానికి ఆ రోజు నాకు పరిస్థితులు లేవు. కానీ ఈరోజు మీ ముందు ఈ డయాస్ మీద కూర్చున్నానంటే దానికి కారణం ఏంటి? ఏదో గోల్ ఉండాలి, మనకు లక్ష్యం ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ పెట్టుకొని మనం ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. అలా గోల్ పెట్టుకొని నాకున్నంతలో నేను ఒకటి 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 చేసుకుంటూ వెళ్తే అలా స్టెప్ బై స్టెప్ ఈరోజు ఇలా మీ ముందర కూర్చొని మాట్లాడగలుగుతున్నాను.
ఖచ్చితంగా లక్ష్యం మాత్రం ఉండాలమ్మా. ఈవేళ మనం కూర్చున్నది గ్రంథాలయ వారోత్సవాలే కావచ్చు, గ్రంథాలయాల్లో మనం బుక్స్ చదువుకోవడమే కావచ్చు, కానీ ఏదేమైనా అసలు మనం ఏంటి, మన గోల్ ఏంటి, మనం డాక్టర్ అవ్వాలనుకుంటున్నామా లేదంటే ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నామా, అసలు మన తల్లిదండ్రులు మనం ఎందుకు చదివిస్తున్నారు, మాస్టర్లు మనల్ని ఎందుకు ఇంత కూర్చోబెట్టి చెప్తున్నారు, ఏది ప్రతిదీ కూడా ఒక పట్టుదలతో మీరు వెళ్ళండి. డెఫినెట్గా ఇది కాకపోతే మరొకటి, అది కాకపోతే మరొకటి, ఏదో ఒకటి సాధించి మీ లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోవాలి. ఇప్పుడు మీ మీ భాషలో చెప్పాలంటే ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ టక్మని చెప్తారు, అదైతే డిగ్రీ కాలేజీలో మేడ మీద ఉన్నాం, అది కాదు, పోటీ ప్రపంచంలో ఉన్నాం. మనం చదువుతున్నామని మనం అనుకుంటాం. ఈ కాలేజీలో ఒక ఐదు వందల మంది ఉండొచ్చు, అన్ని కాలేజీలు కలిపితే ఐదు వేలు అవుతారు, స్టేట్ వైడ్కి వెళ్తే లక్షల్లోకి వస్తారు. అప్పుడు మీ పర్సంటేజ్ ఏంటి? ఈ కాలేజీలో నువ్వు టాపర్ కావచ్చు, బట్ అన్ని కాలేజీలు కలిపేటప్పటికి నువ్వు ఏ స్టేజ్లో ఉంటావు, నువ్వు ఏ నెంబర్లో ఉన్నావు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ప్రతీది కూడా పోటీ పడండి, పోటీలో మీ లక్ష్యాన్ని మీరు సాధించుకోండి. Thank you.
ఎలాగన్నా డాక్టర్ అవ్వాలని చెప్పి నాకు డాక్టర్ సీట్ రాలే. ఎంబీబీఎస్లో నలభై రెండు వేల డెబ్బై తొమ్మిది ర్యాంక్ వచ్చింది నాకు. కానీ డాక్టర్ అవ్వాలన్న ఆశ ఆగలేదు. సో ఎలాగన్నా చదువుకోవాలి అని అనుకొని నేను అబ్రాడ్ ప్లాన్స్ చూసుకొని నేను బయటికి వెళ్ళి చదువుకొని వచ్చాను. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అన్నది తర్వాత మధ్యలో మిమ్మల్ని కనెక్ట్ చేస్తాను. ఓకే, తర్వాత నేను అబ్రాడ్ నుంచి వచ్చేసిన తర్వాత హైదరాబాద్కి వచ్చి నా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అక్కడ పీజీ చేయడం స్టార్ట్ చేశాను. పీజీ కన్నా ముందు ఒక మంచి గురువుని ఎత్తుక్కోవాలనుకున్నాను. గురువుని ఎత్తుక్కునే క్రమంలో ఎప్పుడు మా మమ్మీ నాకు ఒక మాట చెప్తా ఉండేది, ఎప్పుడు గురువు వెంటే ఉండు, గురువు వెంటే ఉండు, గురువు వెంటనే ఉండు అని. ఈ గురువు వెంటే ఉండడం అంటే ఏంటో తెలుసా? వాళ్ళకున్న నాలెడ్జ్ని మొత్తం మనం ఎక్స్ట్రాక్ట్ చేసేయడం. సో గురువు వెంట ఎప్పుడు ఎందుకు ఉండాలి అనే పాయింట్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. గురువుకు దూరంగా ఉన్నారనుకో, ఇప్పుడు మిమ్మల్ని నా దూరంగా ఉన్న వాళ్ళ దగ్గరికి రమ్మని ఎందుకు పిలుస్తున్నా? మీరు నాకు దగ్గరగా ఉంటే మీకు నాకు ఉండే ఆ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుందో, నేను చెప్పే పాయింట్ నీ బుర్రలోకి ఎంత నీట్గా ఎక్కుతూ ఉంటుందో, దానికి మనం దాక్కుని వినడానికి చాలా తేడా ఉంది.